మేడం, లోకేష్ గారు ఫస్ట్లో ఉన్నప్పుడు వైసీపీ నాయకుల పప్పు ఆయనకి ఏమీ తెలియదు అని చెప్పి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు లోకేష్ గారు ఎలా ఉండబోతుంది?
మీరు ఏ పప్పు అన్నారో ఆ పప్పును చూస్తే ఇవాళ మీరు గుడ్డలు తడుపుకుంటున్నారనే సంగతి మీకు బాగా తెలుసు. ఇవాళ చూస్తే 2024లో chandrababu నాయుడు గారు నేను అనే వ్యక్తి chandrababu నాయుడు గారు అసెంబ్లీలో ఎలా ప్రమాణ స్వీకారం చేస్తారో లోకేష్ బాబు పాదయాత్రతో ఇవాళ వాళ్ళకి కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్టు చాలా క్లియర్ కట్టుగా మనకి కనిపిస్తూ ఉంది. మీరు ఏ పప్పు అన్నారో రేపు 2024లో మిమ్మల్ని ఏపీ నుంచి ఎమ్మెల్యేల దగ్గర నుంచి మంత్రుల దగ్గర నుంచి తాడేపల్లి ప్యాలెస్లో పబ్జి గేమ్ ఆడే ఒక కుక్క వరకు కూడా ఈడ్చి ఈడ్చి తన్ని కొట్టి పంపించేది మాత్రం లోకేష్ బాబే. 100% చేస్తాడు ఆయన. వాళ్ళు ప్యాకేజీలు తీసుకొస్తున్నారని ఎందుకన్నారని అంటే దొంగ దొంగ ఇంకొక వ్యక్తిని నన్ను దొంగ అనేటప్పుడు ఇంకొక వ్యక్తిని దొంగ అంటారంట. వీళ్ళ గుణాలు వీళ్ళ బుద్ధులు అలాంటివి కాబట్టి అతనికి ప్యాకేజ్ ఇచ్చేసి లోకేష్ గారు తీసుకొస్తున్నారని అని చెప్తున్నారు. ఎప్పుడు కూడా అలాంటి దరిద్రపు అలవాట్లు అలాంటి దరిద్రపు పనులు మా తెలుగుదేశం పార్టీలకైతే లేవు. అలాగే janasena నాయకులు కూడా ఎవరికి కూడా అలాంటి బుద్ధి అయితే లేదు. ఈ వైసీపీ వాళ్ళందరికీ ఉన్న బుద్ధి ఏంటి అని అంటే దోసుకోవడం, దాచుకోవడం, వెనకాల పెట్టుకోవడం. ఎందాక ఏపీని కుంభకోణంలో ముంచేసి అందరినీ యూత్ని అంతా మందుబాణంలో ముంచేసేయడం, అమ్మఒడి బుడ్డి నాన్న బుడ్డి అని చెప్పేసి అందరినీ రోడ్డు మీదకి లాక్కొచ్చే ఈ వైసీపీ కుక్కలకి ఇంతకన్నా మాట్లాడటానికి మాటలు ఏమి లేవు. కాబట్టి ఏదో ఒక విధంగా జనాల్లో ఏదో మభ్యపుట్టి ఏదో ఒక మాట చెప్పి వాళ్ళని రాంగ్ డవేస్ పంపిద్దామని ఈ ప్యాకేజ్ అనే మాట వాడుతున్నారు. ఎందుకనంటే అర్థమైపోతుంది ఆల్రెడీ chandrababu నాయుడు గారు, లోకేష్ బాబు గారు వీళ్ళు పాదయాత్రలతో వీళ్ళ మంచితనంతో నా చేతగాని పరిపాలన వల్ల, నేను చేతగాని పరిపాలన వల్ల వీళ్ళందరూ పైకి వస్తున్నారు. వీళ్ళకి తోడు ఇప్పుడు pawan kalyan గారు కలిశారనే కుతంత్రం తట్టుకోలేక ఆ మనస్తత్వంతో ప్యాకేజీ అనే మాట వాడుతున్నారు. జాగ్రత్త, ఖబర్దార్. 2024లో వీళ్ళిద్దరు కలిసి మిమ్మల్ని ఏపీలో కాదు మీ ఏ అండర్గ్రౌండ్లో దాంకోవాలో మీరు చూసుకొని సెలెక్ట్ చేసుకొని పెట్టుకోండి.